మానవ సేవే మాధవ సేవ. ఆపదలో ఉన్న పేదవారికి ఆపన్న హస్తం అందించడం మానవ ధర్మమని, మానవ సేవే మాధవ సేవగా భావించి వికాస తరంగిణి సేవా మార్గంలో ముందుకు సాగుతుందని కొత్తగూడెం వికాస తరంగిణి అధ్యక్షురాలు రమాదేవి పేర్కొన్నారు. కొత్తగూడెం వికాస తరంగిణి, చర్ల వికాస తరంగిణి సంయుక్త ఆధ్వర్యంలో మనలోని అత్యంత మారుమూల చర్ల మండలం బక్కచింతలపాడు గ్రామంలో ఆదివాసీలకు దాదాపు 80,000 రూపాయల విలువైన రగ్గులు, దుస్తులు, చీరలను పంపిణీ చేశారు. గ్రామంలో శనివారం చర్ల మండలం వికాస తరంగిణి అధ్యక్షులు గుంజి పురుషోత్తం అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కొత్తగూడెం వికాస తరంగిణి శాఖ వితరణగా నిలిచింది. తరంగిణి చర్ల మండల అధ్యక్షులు గుంజి పురుషోత్తం అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో దాదాపు 80,000 రూపాయల విలువైన చీరలు, దుస్తులు, రగ్గులను ఆదివాసీలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొత్తగూడెం వికాస తరంగిణి అధ్యక్షురాలు రమాదేవి మాట్లాడారు. మానవ జీవితంలో సేవ చేయటం మహాభాగ్యమన్నారు. జీవితం కరిగే మంచు దానిని నలుగురికి పంచడం, జీవితంలో కలిగే మంచి దానిని నలుగురికి పంచడం ద్వారానే ఆ జీవితానికి సార్థకత చేకూరుతుందన్నారు. రానున్న రోజుల్లో జిల్లాలో మారుమూల ప్రాంతాల పేద ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని వివరించారు. ఈ సందర్భంగా వికాస తరంగిణి సభ్యులు మాట్లాడుతూ, ఇంత మారుమూల ప్రాంతాల్లోని ఆదివాసీలకు సేవలందించడం ఎంతో సంతృప్తినిస్తుందని పేర్కొన్నారు. వారు దాతలు తాటిపల్లి శంకర్బాబు, భోగా శ్రీనివాస్, అన్నవరపు విద్యాసాగర్, కుదుమూరి శ్రీనివాస్, లగడపాటి రమేష్లు అందించిన వీటిని ఆదివాసీలకు పంపిణీ చేశారు. వికాస తరంగిణి బాధ్యులు శ్యామ్, శంకర్, మణికర్ రావు, అశోక్, మల్లికార్జున్, వివి రమణ తదితరులు పాల్గొన్నారు.
రండి అన్నారు. ఒక్క మాటతోటి వారు కూడా కార్యక్రమాన్ని పోస్ట్‌పోన్ చేసి మనకు వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు.
సామాన్ ఇందెడు బాతింజో కెస్ మెండే ఆల్సనారు. ఆల్సితిడిమా? బెసుట్ మెండే బాత ఈనసుటు బెగ్తించో వత్తోడు ఓడ్కిన్ మెండే. కొద్దిగా మన తరపున కొద్దిగా ఇలే నెలకి ఇందెడు ఇంజో కెస్ మెండే.
మేడం, ఏం కాదు, ఏం కాదు.
రామ్ రామో జోడు జోడు ఇంజో కెతనారు. ఈ దాయన సుట్ మెండే సోబు తోడ్కిన్ రామ్ రామ్ ఇంజో కెస్ కెలాటు. అగ్గ కొత్తగూడెం తించో వత్తోడు కదా. ఓ మన సెంగటు, ఇలే ఇలే నెక్క పేదవాళ్ళు లెక్తే మిందేడు బాతింజో. అది ఇంకా దాయన సుట్ మెండే, వత్త సుట్ మెండే, ఆయ్ రామ్ రామో బాత మీకు బెద్ పయుర్త వత్త అజ్జోదే కెతవాల్. ఆయ్ కెలవలాహలో బైరాన్ లెక్క వాసు, సైంగ్ పైసా తద్ బేనంకు యూజ్ ఆయింది. ఒండమ్ బేనో బిడియర్ వత్తరు ఇంజో కెత్తే, మెండొండమ్ ఇద్నార్ నిమ్ దాయవాల్ ఓడ్ మాకి నెల్ ఊడ్తోడు ఇంజో కెస్ మెండే, నెలారే ఓడ్కిన్ మెన్ లోతన. ఆలే లోతలేమా? ఆలే కీనద్. బెగ్సుట్ మెండే, బేన్ మమ్మీ అయ్యో, బేన్ దుసర్ తోడు వత్తే మెండే. ఓ, मेंड वातोड़ इगा, मेंड इव्वाई कोट दूसरा मेंड ఈతోడు. అట్లాగే మేడం గారు, ఈ ఊర్ల కన్నా ఇంకా దారుణమైన, అంటే బడి బిల్డింగ్ అంటే ఏం లేవు. అసలు మామూలుగా ఈ తాటి మట్టాలతోటి వేసుకొని చిన్న ఒక బాత్రూమ్ అంతా అట్లాంటి గ్రామాలకి ఇంకా బాగున్నాయి. అయితే కొన్ని గ్రామాలకి వర్షం వస్తే పోయే దారి లేదు. అట్లాంటి వాళ్ళకి ఇంకా అంటే కొంచెం మీకు మీ సాయం అంతవరకు ఏదో
పెద్ద పెద్ద అయితే మనం చేయలేం కానీ వాళ్ళకి చిన్నగా
అంటే ఒక 2-3 కిలోమీటర్లు
కొద్దిగా అట్లా మీ తోచినంత వరకు.
మనకేంటంటే వాళ్ళకి నిజమైన నీడ్స్ ఏంటి అది కానీ తెలుసుకుంటే ఎంతవరకు మనం ఇంకా ఫుల్ఫిల్ చేసి వాళ్ళకి ఏదైనా సహాయం చేయగలము అన్న దాని మీద చేద్దాం. అంటే రేషన్ గానా, ఇంకా వేరే బట్టలా, ఇంకేదన్నా, ఇంకా ఫైనాన్స్గా కూడా ఇంతో అంత చేయాలనేది ఉన్నది. ఈ పెద్దలు ఉన్నటువంటి వీళ్ళు కానివ్వండి, కార్యకర్తలు వాళ్ళ యొక్క దీన్ని తెలిపితే ఈసారి వచ్చేటప్పుడు కనీసమైనటువంటి బట్టలు, ఇంకా కొన్ని విషయాలతో వద్దాము అన్నటువంటిది మా యొక్క సంకల్పం. ఇప్పటికే చాలా కాలాతీతం అయింది. దయచేసి
మా తరపున కృతజ్ఞతలు తెలుపుతూ మేడం గారికి కూడా, ఎప్పుడు లేచారో అసలు మాకే ఇక్కడ ఉండి కూడా మేము ఇది కదలలేకపోయాము. అంత దూరం నుంచి వచ్చిన వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ మరీ మరీ మాకు ఇట్లాంటి అవకాశాలు మళ్ళీ రావాలనేసి మేము కోరుకుంటున్నాం.
పోయి ముట్టు.
ఒక్క నిమిషం.
నీ అది నింపోయి.
అస్మద్గురుభ్యో నమః.
కాశ్యపాన్వయ సంజాతం.
కాశ్యపాన్వయ సంజాతం.
నారాయణ పదాశ్రితం. శ్రీమన్నారాయణం వందే. యతీశ్వర శ్రియజుషం. ఓం పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే. పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం ఈశావాస్యమిదగం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీథాః మా గృధః కస్య స్విద్ధనం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
పురుషోత్తం, అమ్మాయి రాండి, పర్వాలేదు, పర్వాలేదు.
రండి మీరు.
నేను ఇవ్వాలా?
సరే, ఇట్లా అనుకోండి, అట్లా అనుకోండి.
ఇగో ఇవి కూడా మీరు తీసుకోండి, మీరు మీ దగ్గర. నాన్న, సాంబార్ ఉంది. పొద్దున ఒక చిన్న విషయం, మా అశోక్ వచ్చాడు. అయ్యగారు, ఎలాగో వంటలు పెడుతున్నాం కదా, పెళ్లి భోజనం పెడదాం అన్నాడు. ఏముంటరా చెప్పురా పెళ్లి భోజనం అన్నాడు. ఏం వేసినా అయిపోయింది, లడ్డు వేస్తే పెళ్లి భోజనం కదా అన్నాడు.
మరి మేము అదే టాపిక్. నన్ను అక్క అంటారు కదా.
వాళ్ళకి ఇవ్వడానికి పర్వాలేదు.
వెంకట్ గారు.
ఉందా?